నా అన్వేష్కి ఉచ్చు బిగుస్తుందా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే గత కొంతకాలంగా నా అన్వేష్ మీద తీవ్ర వ్యతిరేకత పెరిగింది. ముఖ్యంగా బీజేపీ అనుబంధ సంస్థలు అంటే విహెచ్పి కానీ, లేకపోతే బీజేపీని అభిమానించే వాళ్ళు కానీ, ఇండివిజువల్స్ కానీ, సంఘాలు కానీ అందరూ కూడా నా అన్వేష్ మీద చాలా కోపంగా ఉన్నారు. శివాజీతో మొదలైన ఈ గొడవ ఇప్పుడు నా అన్వేష్కి చుట్టుకునేట్టుగా కనిపిస్తుంది. నా అన్వేష్ కూడా ఎటువంటి పశ్చాత్తాపం కానీ లేకపోతే వెనకడు కానీ లేకుండా ఈ బ్యాటిల్లో నేను చేస్తాను అని డిక్లేర్ చేశాడు. బీజేపీకి వ్యతిరేకంగా అతను రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉన్నాడు. డైరెక్ట్గా బీజేపీ అనట్లేదు కానీ అతను ఫేక్ బత్తాయిలు అని పిలుస్తున్నాడు. సో బత్తాయిలు అంటే ఇక్కడ బీజేపీకి సంబంధించిన వాళ్ళందరినీ బత్తాయిలు అంటారు. ఎందుకంటే బత్తాయి ఆరెంజ్ కలర్లో ఉంటుంది కాబట్టి ఆ పేరు పెట్టి ఇక్కడ బత్తాయిలు బత్తాయిలు అని వాళ్ళని హేళనగా పిలవడం అనేది సోషల్ మీడియాలో ఎప్పటి నుంచో ఉన్న ట్రెండ్. బీజేపీ వ్యతిరేకులంతా కూడా బీజేపీ అండ్ వాళ్ళ సంఘ పరివారం అంటారు, వాళ్ళందరినీ బత్తాయిలు అని పిలవడం. అలాగే ఇప్పుడు ఇతను కూడా బత్తాయిలని అటాక్ చేయడం మొదలుపెట్టాడు. సో అట్లాగే గరికపాటి మీద కూడా నిన్న ఒక సుదీర్ఘమైన వీడియో చేశాడు. అట్లాగే తన లైఫ్, తను ఎట్లా ఒక పేద ఇంటిలో నుంచి ఎట్లా ఎవాల్వ్ అయ్యాను అంటే వాళ్ళమ్మ యాక్సిడెంట్కి గురవడం, వాళ్ళ నాన్న ఒక ఏటీఎం దగ్గర 5,000కి సెక్యూరిటీ గార్డుగా పనిచేయడం, తను అక్కడి నుంచి ఏదో ఒకటి చేసి ఒక 60,000 తీసుకొని విదేశాలకు వెళ్ళడం, అంతకుముందు అమెరికాలో అతను బాత్రూములు కడగడానికి కుదురుకోవడం, అక్కడ అతి తక్కువ జీతానికి పనిచేసి అందులోనే కొంత మిగిల్చుకొని పెళ్లి చేసుకోవాలనుకోవడం, 20 లక్షలు అంత పెట్టి ఒక చిన్న ఇల్లు కొనుక్కొని ఆ పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ ఆ పెళ్ళి క్యాన్సిల్ అయింది. ఎందుకంటే కరోనా టైంలో ఇతని ఉద్యోగం పోయింది. దాంతో పెళ్లి చేసుకోవాలనుకున్న ఆ అమ్మాయి కానీ వాళ్ళ తల్లిదండ్రులు దాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. అప్పుడు ఇతను అప్పో సప్పో చేసి ఒక 60,000 తీసుకొని అతను సోమాలియా, ఇథియోపియా, ఇటు ఆఫ్రికా దేశాలు తిరిగి అక్కడి నుంచి మెల్లగా యూట్యూబ్లో వీడియోలు పెట్టడం, అట్లా అట్లా అతను యూట్యూబ్లో డబ్బులు సంపాదించడం అనేది మొదలుపెట్టి దాదాపు 8 నుంచి 10 కోట్ల వరకు అతను ఓవరాల్గా సంపాదించాడని చెప్తున్నాడు. ఈ స్టోరీ అంతా కూడా నేను చెప్పాడు. అట్లాగే ఇప్పుడు అతను బూతులు మానేసి వ్యంగ్య ధోరణిలోకి వచ్చాడు. సెటైర్లు వేస్తున్నాడు గరికపాటి మీద కానీ లేకపోతే బీజేపీ నాయకుల మీద వేస్తున్నాడు. బీజేపీకి వ్యతిరేకంగా ఈ ఇష్యూలో తనకు అనుకూలంగా ఉన్న వాదనలు కూడా ఎవరెవరు మాట్లాడారో వాళ్ళ వీడియోలు పెడుతున్నారు. అట్లాగే ఇంకొంతమంది తనకి యాంటీగా ఉన్న యూట్యూబర్స్ మీద కూడా అతను వారు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. సో నేను నిద్రపోను, నేను ఇంకా ట్రావెల్ కూడా చేయను, వీడియోలో పెడుతుంటాను, రోజుకి 16 గంటలు పనిచేస్తాను, రోజుకి వీడియోలు 10-12 పెడుతుంటాను. రెండోది సబ్స్క్రైబర్లు అతనికి ఇప్పుడు దాదాపు నాకు తెలిసి naa anveshana అనేది యూట్యూబ్ ఛానల్, ప్రపంచ యాత్రికుడు యూట్యూబ్ ఛానల్, అట్లాగే ఇన్స్టాలో naa anveshana, ఫేస్బుక్ ఇవన్నీ కలిపితే దాదాపు ఒక 10 లక్షల మంది వరకు అన్సబ్స్క్రైబ్ కానీ అన్ఫాలో కానీ అయ్యారు, 10 నుంచి 15 లక్షల వరకు. కానీ ఇప్పటికి కూడా అతనివి అన్నీ కలిపితే కనీసం ఒక 40 లక్షల వరకు అయితే సబ్స్క్రైబర్లు, ఫాలోయర్స్ ఉన్నారు. దానివల్ల పెద్ద ఆదాయం అయితే అతనికి ఏం పడదు. ఎందుకంటే అతని వీడియోస్ ఇప్పుడు కూడా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా వెళ్తున్నాయి. కాబట్టి ఇక్కడ యూట్యూబ్లో డబ్బులు రావాలంటే సబ్స్క్రైబర్లు ఇంపార్టెంట్ కాదు, వ్యూస్ అండ్ వాచ్ టైం ఈ రెండు ఇంపార్టెంట్. అంటే ఒక వ్యక్తి ఎంతసేపు ఆ వీడియోని చూస్తున్నాడు, ఎంతమంది చూస్తున్నారు అనేది. అంటే మినిమం 8 మినిట్స్ చూస్తే యూట్యూబ్లో ఫర్ ఎగ్జాంపుల్ 3 యాడ్స్ వస్తాయన్నమాట. 3 యాడ్స్ని మనం చూస్తాం కాబట్టి ఆ 3 యాడ్స్ డబ్బులు యూట్యూబ్కి వస్తుంది. అందులో యూట్యూబ్ 45% పట్టుకొని 55% యూట్యూబ్ నిర్వాహకులకి ఇస్తుంది. సో ఇతనికి కూడా అదే పద్ధతిలో వస్తుంది. అది కాకుండా ఇంకా వేరే రకాల కమర్షియల్స్ ఇవి కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అంటే ఎవరికైనా ప్రమోట్ చేసిన ప్రాజెక్టులకి అఫిలియేటింగ్ మార్కెటింగ్ అంటారు, అఫిలియేటెడ్ మార్కెటింగ్. సో అలాంటివి రకరకాల రూపాల్లో డబ్బులు వస్తాయి. బేసిక్గా ఇది యూట్యూబ్ రెవెన్యూ మోడల్. సో ఈ మోడల్లో అతనికి ఇప్పటికిప్పుడు ఇబ్బంది లేదు కాబట్టి అతను నన్ను ఎవడేం చేయలేడు, నాకు మీరు ఎంతమంది వెళ్ళినా నాకేం ఫరక్ లేదు అన్నట్టుగా ఉన్నాడు. కానీ ఇక్కడ బీజేపీ ఫోర్సెస్ తీవ్రంగా ప్రెజర్ చేస్తున్నాయి ప్రభుత్వాల మీద. ఆల్రెడీ ఖమ్మంలో కేసు నమోదైంది, వైజాగ్లో ఫస్ట్ విహెచ్పి కేసు పెట్టింది, ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కరాటే కళ్యాణి కేసు పెట్టింది. సో ఈ ప్రెజర్ వల్ల పోలీసులు కూడా రంగంలో దిగారు. ముఖ్యంగా పంజాగుట్ట పోలీసులు మీడియాతో మాట్లాడారు. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఇన్స్టాకి, యూట్యూబ్కి నోటీసులు ఇచ్చారు, ఇతని యూజర్ ఐడి డేటా అంతా ఇవ్వండి అనేసి. సో వాళ్ళ నుంచి ఇంకా సమాధానం రాలేదని చెప్తున్నారు. వాళ్ళకి కూడా లీగల్గా వాళ్ళు కూడా ఇవ్వాలా లేదా, లేకపోతే మేము ఇవ్వమని చెప్పచ్చా, అవన్నీ చూసుకొని వాళ్ళు, ఎందుకంటే ఇతను వ్యాలిడ్ కన్జ్యూమర్, వాళ్ళకి కస్టమర్, యూట్యూబ్కి కానీ వీళ్ళకి కానీ ఒక వ్యాలిడ్ కస్టమర్ని ఇలాగా పోలీసులు అడిగితే సమాచారం అంత ఇచ్చేస్తే రేపొద్దున ఇబ్బంది అవుతుందని వాళ్ళు లీగల్గా ఇవ్వచ్చా లేదో చూసుకొని ఇస్తారు. సో అప్పుడు వీళ్ళు కూడా లీగల్గా దాన్ని ఎలా తెప్పించుకోవాలనేది పోలీసులు కూడా ఆలోచించవచ్చు. ఏదేమైనా అది ఒక పక్క జరుగుతుంది. రెండో పక్క ఇప్పుడు కొత్త డెవలప్మెంట్ ఏంటంటే విపరీతంగా ఇక్కడ మహిళా కమిషన్కి ఫిర్యాదులు వెళ్ళాయి. అంటే శివాజీని మహిళల మీద బ్యాడ్ కామెంట్స్ చేశాడని శివాజీని పిలిచి మీరు అడిగారు కదా, అంతకంటే ఘోరమైన కామెంట్స్ naa అన్వేష్ చేస్తున్నాడని, నా అన్వేష్లో స్త్రీలకి వ్యతిరేకంగా ఉన్న వీడియోలు, అతను వివిధ దేశాల్లో అమ్మాయిలతో తిరిగి బూతులు మాట్లాడడం, ఆ వీడియోలన్నింటినీ పెడుతున్నారు. అట్లాగే చిన్నపిల్లల మీద కూడా అతను కొన్ని కామెంట్లు చేయడం, చిన్నపిల్లల్ని అబ్యూజ్ చేస్తున్నట్టుగా కొన్ని వీడియోలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ వీడియోలను కూడా వాళ్ళు మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. అందువల్ల ఇతని మీద పోక్సో పెట్టాలి, అట్లాగే స్త్రీలను అబ్యూజ్ చేశాడని ఇతని మీద కేసులు పెట్టాలి, మీరు చర్య తీసుకోవాలని అంటున్నారు. సో ఇక్కడ తెలంగాణ మహిళా కమిషన్ అవన్నీ పరిశీలించి ఆ ఫిర్యాదులంతా చూసిన తర్వాత అతను విదేశాల్లో ఉన్నాడు కాబట్టి తన జ్యూరిస్డిక్షన్లోకి అతను రాడు కాబట్టి కేంద్ర మహిళా కమిషన్ దగ్గరికి, సెంట్రల్ కమిషన్ ఫర్ ఉమెన్ అని ఉంది. సో ఆ సెంట్రల్ కమిషన్ ఫర్ ఉమెన్ దగ్గరికి ఇక్కడ తెలంగాణ మహిళా కమిషన్ మొత్తం ఈ డేటానంతా కూడా పంపించి ఒక నివేదికని సబ్మిట్ చేసి వాళ్ళకి రికమెండ్ చేశారు, ఇతని మీద మీరు చర్య తీసుకోండి. ఇప్పుడు కేంద్ర మహిళా కమిషన్ కానీ రంగంలో దిగితే మాత్రం ఖచ్చితంగా అన్వేష్కి ఇబ్బందే. ఎందుకంటే అన్వేష్ని పాస్పోర్ట్ సీజ్ చేయడం కావచ్చు, లేకపోతే అతన్ని విదేశాల నుంచి రప్పించడం కావచ్చు చేసే అవకాశం ఉంది. అప్పుడు అన్వేష్ ఈ పోక్సో కేసు పెట్టి, అట్లాగే ఆల్రెడీ బిఎన్ఎస్ IT కింద సెక్షన్ల కింద కేసులు పెట్టారు, అట్లాగే క్రిమినల్ ఇంటిమిడేషన్ కింద కూడా కేసు పెట్టారు. సో దీంతో అతను మినిమం 6-7 నెలలు అయితే బెయిల్ కూడా రాకుండా జైల్లో ఉండే అవకాశం ఉంది. అయితే అవన్నీ కూడా కోర్టులో ప్రూవ్ అవ్వాలి. అతని దగ్గర కూడా డబ్బులు ఉంది కాబట్టి అతను కూడా లాయర్లు పెట్టుకునే అవకాశం ఉంది. అతనికి కేసులు కొత్త కూడా కాదు, ఇవన్నీ అతను కూడా గతంలో కూడా ఫేస్ చేశాడు. అయితే అతను ఆర్గ్యుమెంట్ ఏంటంటే, నేను సీతమ్మ వారిని కానీ లేకపోతే ద్రౌపదిని కానీ అనడం తప్పే, కానీ నేను అన్నింది ఏ కాంటెక్స్లో, స్త్రీలకు అన్యాయాలు తరతరాలుగా జరుగుతున్నాయి, అయితే స్త్రీల బట్టలకి స్త్రీల మీద రేపులకి సంబంధం లేదు, అది నేను చెప్పదలుచుకుంది. కానీ నేను బూతులు చెప్పడం, సీతమ్మ వారిని అలాగా మాట్లాడడం నా తప్పే, నన్ను క్షమించండి అని అన్నాడు. అన్నాక కూడా అతన్ని వదలకుండా వీళ్ళు చేస్తున్నారు. దానికి అతను చెప్తున్నది ఏమంటే, నేను గతంలో ఈ బెట్టింగ్ యాప్స్ మీద పోరాడాను కాబట్టి బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది లాభం పొందే వాళ్ళకంతా కట్ అయిపోయింది ఆ డబ్బులు, దాంతో వాళ్ళందరూ నా మీద కోపంతో ఉన్నారు. సో అందుకనే వాళ్ళు ఇప్పుడు నా మీద యాంటీ క్యాంపెయిన్ చేస్తున్నారని అతను చెప్తున్నాడు. కానీ ఓవరాల్గా అన్వేష్ వ్యాఖ్యల వల్ల చాలామంది అయితే, అంటే లక్షల మంది అయితే అఫెక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అందులో బెట్టింగ్ వాళ్ళే కాదు, మామూలుగా కూడా అయ్యారు. సో అన్వేష్ లాంటి వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, తన వల్ల, తన వ్యాఖ్యల వల్ల లక్షల మంది అయినప్పుడు వాళ్ళకి అన్కండిషనల్ సారీ చెప్పాలి, ఇక ఆ టాపిక్ మాట్లాడకూడదు. కానీ అతను ఇంకా రెచ్చిపోతున్నాడు, హిందుత్వవాదుల మీద అతను తీవ్రంగా వెళ్తున్నాడు. మరి అతను సింగిల్గా ఇంత ధైర్యంతో చేస్తున్నాడా, లేకపోతే ఉత్తరాంధ్రలో అతనికి సపోర్ట్ ఉందా, అతనికి ఏమన్నా పొలిటికల్ సపోర్ట్ ఉండి తను ఒకవేళ అరెస్ట్కి కూడా సిద్ధమయ్యి జైలుకి వెళ్దాము, వెళ్తే ఇంకా పాపులర్ అవుతాము, జైల్లో ఏమవుతుంది, ఆ డబ్బులు ఇస్తే మంచిగానే ఉండొచ్చు, బెయిల్ తెచ్చుకోవచ్చు కోర్టులో మంచి లాయర్ని పెట్టుకొని, మహా అంటే ఖర్చు అవుతుంది, ఖర్చు పెడదాము, మనం రేపు పాలిటిక్స్లోకి వెళ్దాము అనేది అతనికి ఉండే అవకాశం ఉంది. అతన్ని దూరం చూస్తే అతను దీన్ని ఉపయోగించుకొని తన కెరియర్కి దీన్ని ఈ రాళ్ళనంతా పేర్చుకొని పునాదిగా చేసుకోవాలని ప్లాన్ ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. లేదంటే పరమ మూర్ఖుడైనా ఉండాలి. కానీ అతను పరిశీలిస్తే అతను మూర్ఖుడు కాదు, జీవితం నుంచి నేర్చుకున్న వ్యక్తి అతను. దాదాపు 128 దేశాలు తిరిగిన అనుభవం ఉంది అతనికి.